నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను బ్యాలెన్స్ చేసుకో తమ్ముడు అందరూ జాబ్ కోసం తిప్పలు పడి తిరుగుతా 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 పాపం కష్టాలు పడుతున్నారేమో నేను చెబుతున్నా నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను జాగ్రత్త చేసుకొని ఎదురు దెబ్బలు తగిలినా సరే నీ క్రమాన్ని నువ్వు అనుసరించి నువ్వు జాగ్రత్తగా దేవుని ముందు నీ ప్రవర్తనను కాచుకో తగిన కాలం ముందు అదే నీ తలుపు తట్టిద్ది తట్టిద్ది డౌట్ లేదు ఇష్టం నమ్మితే కొట్టు కొట్టు గట్టిగా లేకపోతే వదిలేసే అది దేవుని వాక్యం సేవ చేసే సేవ కూడా ఒకవేళ నువ్వు ఇప్పుడు నీ పరిచర్యలో ఒకవేళ కుంటుపడుతూ ఉండొచ్చు కానీ దేవుడు చెప్పిన నీతి నియమాల్లో నీవు నీ ప్రవర్తనని నీ ప్రయాణాన్ని జాగ్రత్తగా సాగించు పరీక్షలు అయిపోయిన తర్వాత దేవుడు నిన్ను పరిశోధించడం అయిపోయిన తర్వాత నీవు లెక్కించలేనంతగా ఆ దీవెనలని ఆ పరిచర్యని ఆశీర్వదించి నిన్ను ముందుకు అడుగు కానీ బుద్ధిలో లోపాలు లేకుండా జాగ్రత్త పడాలి కకృతి బుద్ధి ప్రలోభపు బుద్ధి వ్యసనపు బుద్ధి కుళ్ళు బుద్ధి ఇంకో బుద్ధి ఏంది బుద్ధి ఈ దరిద్రాలు లేకుండా జాగ్రత్త పడాలి సేవలో నీకంటే వచ్చినోడు ముందు పోతే వ్యసన దేవా వానిని దీవించా నా సహోదరుని నన్ను కూడా క్రమంలోనే దీవిస్తావు నీకు స్తోత్రం నేనేం వ్యసనపడను తండ్రి వారికి ఇచ్చిన కృప వారిది నాకిచ్చే కృప నాది నీకు స్తోత్రం అనుకో నిన్ను కూడా వాడుకుంటాడు నా తండ్రి నీ బాధ ఏంది ఆస్తులు కాదు ఆత్మలేగా ఆత్మ రక్షించాలనేగా అనేక మందిని రక్షించాలనేగా నా దేవుడు నీకు ఆ కృపను ఇస్తాడు ఇస్తాడు చాలా స్పష్టంగా దేవుని వాక్యం ద్వారా తన ప్రియులు నిద్రించు చూడగా ఏమండి ఏ ఊళ్ళండి మీ ఎన్ని ఊళ్ళండి అసలు ఎంతెంత దూరాల నుంచి వచ్చారండి ఎన్ని ప్రాంతాలండి ఏందండి నిద్రపోకుండా ఏందండి ఇది అసలు ఏంది జర్నీలు ఇంతంత జర్నీలు ఏందండి నిన్న బయలుదేరి వచ్చారు మీరు నిన్న ఎట్లాగండి నేనే ఫోన్ చేశాను మీకు కనీసం ఉత్తరం రాశాను సెల్ ఫోన్ నేను మెసేజ్ పెట్టాను ఎట్లాగండి ఆయన మాట్లాడాడండి మీతో నువ్వు రెడీగా చల్ బయలుదేరి ఎక్కడికి చిలకలూరుపేట దూరిపేట చిరు చిలకలూరిపేట చిలకూరిపేట చిలకల దూరిపేట పుణ్యక్షేత్రం ఏంది మరి ఎందుకు బయలుదేరేది అవునో ఒకప్పుడు అది ఏమో తెలియదు ఇప్పుడు ఇప్పుడైతే అది దేవుని సన్నిధి దేవుని సన్నిధి దానిలో ఉంది చెప్పు హలలోయ చెప్పు గట్టిగా ఎట్లా సాధ్యం ఇదంతా నేనేమన్నా మీ ఇంటికి వచ్చానా ఒక పూట మీకు పరిచర్య ఏమన్నా చేశానా మొహమాటానికి ఏమన్నా వచ్చారా ఒకటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ఈ రోజు ఎవరికి చెప్పాలో పంపించవాయా అని చెప్తాం నువ్వు సిద్ధపరిశ్రమలు నడిపించవాయా అని చెప్తాం ఆయన మాట్లాడుతాడు తన ప్రియులు నిద్రించు చూండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని రాస్తుంది మనం పరిగెత్తితే కాదు దేవుడు కదలాలి దేవుడు కార్యం చేయాలి దేవుడు కదలాలి కార్యం చేయాలంటే ముందు మన వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి బ్యాలన్స్ చేసుకోవాలి క్యారెక్టర్ లెస్ వ్యవహారాలు ముందు తీసేయాలి అంటే నేను మంచిగా ఉన్నాను మంచోడ్ని కాబట్టి దేవుడు ఈ కార్యం చేశాడు నన్ను నేను హెచ్చించుకోవటలా దేవుని దృష్టికి ప్రియంగా నడుచుకుంటే ఏ పరిధిలో వాడుకోవాలో ఆ పరిధిలో ఆయన వాడుకుంటాడు అది ఆయన దయ ఆయన కృప కానీ ఇందులో మన వ్యక్తిత్వం కూడా బ్యాలెన్స్ కావాలి అని చెప్తున్నాను నేను చోట దేవుడు కుళ్ళు పోతే వాళ్ళని ప్రియులు అంటాడా మా అమ్మాయి నాకు ఇష్టమైన ప్రియులు అమ్మ బుద్ధి అంతా కుళ్ళు బుద్ధి అని మెచ్చుకుంటాడా మా అమ్మాయికి అంత కుళ్ళో అసలు నా అచ్చంగా నా నా బుద్ధే వచ్చింది అంటాడా పనికి అంటాడు పనికి మళ్ళీ తను ఏంది ఆ బుద్ధి ఏంది దరిద్ర బుద్ధి నువ్వెట్ట నా కూతురు అంటాడు నువ్వు ఎట్లా నా కుమారుడు అంటాడు మన వ్యక్తిత్వాల్ని పట్టించుకుంటాడు నేను ఒకటే దేవాన్ని నేను ఎట్లున్నానో చూడయా నాయన నా లోపాలు ఉంటే నాయనా నీకు ఇష్టం వచ్చినట్టు బతకట నీకు ఇష్టం వచ్చినట్టుగా బతకటానికి శక్తిని అని ప్రార్థన చేసుకొని పంపించాయా నువ్వే మాట్లాడయ్యా వాళ్ళతో అంటే ఎంతమంది వచ్చి కూర్చున్నారు నిద్రలు అనుకోని పిల్లలు లేదు పెద్దోళ్ళు లేదు ఎవరు నిద్రపోట్లు కళ్ళు తెరి చూస్తూనే ఉన్నారు ఇప్పుడు అందరూ దేవుని స్తోత్ర ఆయన కృపగదు ఆయన హస్తం తోడై ఉంటే కదా ఇది జరిగేది లేకపోతే సాధ్యమా మీలు అనేకులు నాకు తెలియదు కానీ నన్ను మీకు పరిచయం చేశాడు ఆయన సింపుల్గా చెప్పాలంటే ఒకటే ఆయనకి నచ్చాలమ్మ నువ్వు అది అబ్బాయ్ ఆయనకి నచ్చాల నువ్వు నువ్వు దేవుణ్ణి నమ్మటం కాదు నిన్ను ఆయన నమ్మాలా అది నువ్వు దేవుణ్ణి నమ్మటం కాదు నిన్ను ఆయన నమ్మాలా నువ్వు నచ్చాలా నచ్చే విధంగా నడుచుకోవాలి నడుచుకోవాలి ఒక భర్త అన్ని విషయాల్లో సంతోషించినట్లు భార్య ఎలా నడుచుకుంటుందో నీతి కలిగిన భార్య ప్రతి ప్రవర్తనలో ఆయనకు అభ్యంతరం కలగకుండా అన్నిటికీ అన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది ముందు ముందుగానే అలాగా ఆయన కంటే ఎక్కువగా ఆయన చూసుకోవాలా ఆఖరికి భర్తకు సేవ చేసినా ఆయన బట్టే ఏమండి మీరు సాగిచ్చే సాగింపులకి ఖచ్చితంగా నీకు మామూలుగా ఉండేది కాదు నేను లోబడ్డాను ఇంతగా నీకు ఉపచారం చేస్తున్నానంటే ఎవరి కృపో తెలుసా ఆయన కృపే ఆయనను బట్టి నీకు పరిచర్య ఆయనను బట్టి నీకు ఇదంతా అమ్మా భార్యమ్మణి నువ్వు ఇంత సీటు హడావిడి చేస్తున్నా నేను నిన్ను ఎందుకు భరిస్తున్నానో తెలుసా లేకపోతే నీకు ఎప్పుడో న్యాయం జరిగేది ఎందుకు వచ్చుకుంట ఆయనను బట్టి బట్టి నీవు ఆయనకు నచ్చాలి నీ వ్యక్తిత్వాన్ని ఆయన ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాడు పరిగణలోకి తీసుకొని పరీక్షిస్తాడు మొళ్ళ చెట్టులాగా అయిద్దా వల్లి పద్మలాగానే ఉంటుందా ఉంటుందా మొళ్ళ చెట్టులాగా అవుతాడా వల్లి పద్మలాగానే ఉంటాడా పరిస్థితులు మారినా తన తత్వాన్ని కోల్పోకుండా ఉంటాడా ఒక ఎగ్జాంపుల్ ఉంది పల్లెటూళ్ళల్లో కాలువల భారత ఉంటాయి కదా ఒక తేలు నీళ్ళల్లో కొట్టుకుంటుందంట ప్రవాహానికి పోత ఒక చిన్న చెట్టు కొమ్మ తగిలి ఆగింది ఆ నీళ్ళల్లో పోలేక అది ఎక్కలేక ఒడ్డుకి ఇబ్బంది పడతా ఉంటే మీలాంటి మనిషి ఒకడు వెళ్ళి దేవుని బిడ్డ ఆ తేలిని చేత్తో పట్టుకొని ఒడ్డు నేసాడంట ఆ చేతితో పట్టుకొని ఒడ్డు నేయటానికి పోతున్నప్పుడు ఇంకొకటి చూశాడు ఏ తేలది ఏంది దాన్ని దాన్ని ఏం కాపాడబోతున్న తేలది వేసిద్ది నేను కుట్టిద్ది అంటానే ఉన్నాడు పట్టుకొని ఒడ్డున వేసాడు ఏదో ఈయన కనికరం వచ్చిందో ఒడ్డున వేసాడు ఆయన అడిగాడు కుట్టింది అది నిజంగానే ఎందుకంటే మరి తేలు ఊరుకోదుగా కాపాడటానికి పట్టుకున్నా సరే ఆహా ఇతను నన్ను కాపాడటానికి పట్టుకున్నాడు అనుకోదు అరే అసలుగా నీళ్ళల్లో ప్రమాదంలో నేను ఉంటే ఇదే నా మీద వచ్చి పడిందని టమని వేసింది కుట్టింది దాన్ని ఒడ్డు ఇరాడు ఇక ఇల్లు ఇస్తున్నాడు అది చూసినోడు అన్నాడు అనిగిందా అనిగిందా అద్దేలు కుట్టిద్ది కాపాడేవాడని దానికి తెలియదు పిచ్చి కదా ఎందుకు దాన్ని నువ్వు ఆ పని చేసుకుని ఇప్పుడు ఈ పని చేసుకున్నావు అంటే కాపాడేవాడిని కూడా కొట్టడం దాని తత్వం అయితే ఆ చిన్న జీవి తన తత్వాన్ని మార్చుకోపోతే కుట్టేదాన్నైనా సరే కాపాడటం అనేది నా తత్వం నేనెట్ట మార్చుకుంటాను అన్నాడట ముళ్ళ చెట్ల మధ్యలో గాయాలు పొందామని మనం మొళ్ళ చెట్లాగా మారుతామా లేకపోతే స్మూత్గా వల్లిపద్మం ఉన్నట్లు నిర్మలంగా కోమలంగా మృదుత్వంగా మన తత్వాన్ని అలానే కొనసాగిస్తామనేది చూసి మనం పాస్ అయితే అబ్రహాంతో మాట్లాడినట్టు మాట్లాడతాడు నీతో ఎంత కృపణిస్తాడో కూడా ఇక మనం అంచనా వేయలేం నేను చెప్తున్నా గ్యారంటీ ఆయన చేస్తాడు సాయం నువ్వేం జుట్టుపీక్ కోల్సి గంద గందరగోళం కావాల్సిన అవసరంలా అబ్బో నా లైఫ్ ఏమైద్దు అమ్మో నా జీవితం అవుతుంది ఓ నా పిల్లలు ఏమవుతారో నా లైఫ్ ఏ వద్దు నీ జీవించు సంవత్సరములన్నిట నీకు ఆయన తోడు ఉంటాడు సమయం ఆసన్నమైనప్పుడు నిన్ను ఎలాగ సిద్ధపరచుకొని తీసుకోవాలో ఆయన తీసుకుంటాడు లేదా ఆయన రాకడికే నిన్ను సిద్ధపరిస్తే సిద్ధపరుచుకుంటాడు ఆయన చూసుకుంటాడు నమ్మితే నేను చెప్పినట్టు సాధన చేయి ఏందో వాళ్ళు ధర్మం వాళ్ళు చెబుతారు కానీ అవన్నీ మనం ఏడ మన వల్ల ఏడైద్దంటావా ఊరేగు నీ ఇష్టం వచ్చినట్టు నేను చేయగలిగింది ఏం లేదు లేదన్నా నేను తీసుకుంటాను ఈ పాయింట్స్ అని అంటే పోరాడు ఇక ఏమేమి సిద్ధపరిచాడంట జ్ఞానము తెలివి ఆనందాన్ని నేను నా బిడ్డలకు ఇస్తాను అంతేకాదు నెమ్మదిగాను సుఖముగాను గడుచు సంవత్సరములు నీకు ఇస్తాను అన్నాడు నీవు నిద్రించు చూండగా నీకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు నీ పిల్లలకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు ఆయనే చూసుకుంటాడు ఒక డోర్ క్లోజ్ అయింది అని నువ్వు బాధపడద్దు ఒక డోరు నీకు ముయ్యబడితే ఏడు ద్వారాలు నా తండ్రి నీకు తెరుస్తాడు అరే రే నాకు ఈ డోర్ క్లోజ్ అయిపోయింది అయ్యో దేవా నువ్వు బాధపడద్దు ఏడు ద్వారములు నీ కోసం ఆ దేవుడు తెరుస్తాడు ఎందుకంటే నువ్వు ఆయనకి నచ్చావు నీ ఆంతర్యాన్ని ఆయన ఎరుగున్నాడు నీ వ్యక్తిత్వం నచ్చింది నీ మంచితనం నచ్చింది నీ ప్రేమ నచ్చింది నీ ప్రేమ నచ్చింది నీ దీన మనసు నచ్చింది నీ త్యాగబుద్ధి నచ్చింది నీ సహనం నచ్చింది నీ క్షమాగుణం దయాగుణం నచ్చింది నీ వ్యక్తిత్వ సౌందర్యం ఆయన ఆకర్షించింది ఇంకా నా దేవుడు ఎందుకు ఊరుకుంటాడు ఇంకా ఎన్ని సిద్ధపరిచాడో తెలుసా ఉన్నాయి తన ప్రియులకి ఈ లోకం చేతిలో పడకుండా కూడా కాపాడుకుంటాడంట అది ప్రసంగిలోనే ఏడులో రాసుంది దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుండి తప్పించుకొందురు కానీ పాపాత్ములు దానివల్ల పట్టబడుదురు అన్నాడు ఉరుల వంటి మనస్సు వందకముల వంటి చేతులు కలిగినటువంటి స్త్రీ అని లోకానికి పేరు దేవుణ్ణి ప్రేమించి వెంబడించే పిల్లలు అమాయకంగా లోకంలో పడబోయినా సరే ఆయన తప్పిస్తాడట పడనియడట కాచుకుంటాడట కంటి పాప వలె ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచ్చు చదువు ఇరవై ఆరో వచ్చును మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడిన అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును వంటి చేతులను కలిగిన స్త్రీ దేవుని దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుంటారు స్త్రీ అంటే అక్షరార్థమైన స్త్రీ కాదు లోకము లోకానికి స్త్రీ అనే పేరు పెట్టాడు ఇక్కడ దేవుని దృష్టికి మంచివారైన వారు ఇందాక దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఇస్తానన్నాడు మీకు తెలుసు ఇప్పుడు దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఏం చేస్తానన్నాడు దాని నుండి లోక ఆకర్షణల నుండి సాతాను కుట్రలలో నుండి ఆయన సేవ్ చేస్తానని మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవునికి స్తోత్రం కలుగును గాక ఇక ఉన్నాయో ఇక పరిశుద్ధ గ్రంథంలో చెప్పినవన్నీ తనను ప్రేమించేటువంటి పిల్లలకి తనకి ప్రియులైన వారికి దేవుడు సమకూరుస్తాడు ఇంకా చెప్పనా ఇంట్రెస్ట్ ఉందా తన రహస్యాలను బయలుపరుస్తాడు తనకిష్టమైతే మన మీద తనకిష్టలైన పిల్లలకి తన రహస్యాలన్నీ బయలుపరుస్తాడు దానియలికి ఏం పేరో తెలుసా నీవు బహుప్రియుడువు అన్నాడు దానియల్ని అందుకే దానియలు ఏది అడిగినా చెప్పకుండా ఉన్నాడు దేవుడు తమ్ముడు దేవుడు కూ దేవుడు ముందు కూర్చున్నాడు అంటే దేవా నాకు ఇది కావాలని కూర్చున్నాడు అనుకో ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడు ప్రార్థనకు జవాబిస్తాడు అడిగిన దాన్ని చేస్తాడు కావాలంటే దానియాల గ్రంథం చదువుకోండి అబ్బా గాబ్రియలు వచ్చి కూడా ఏమంటాడు తెలుసా దానియాలతో దానియలు నువ్వు బహుప్రియుడివి ఈ బహుప్రియులకు దేవుని దృష్టికి మంచివారైన వారికి దేవుని దృష్టికి ఇష్టమైన వారికి ఆయన రహస్యములను బయలుపరుస్తాడు అని ఉంది దానియలు అడిగినా చూపించాడు ఏది అడిగినా చెప్పాడు ఇంకా చెప్పాలంటే ప్రకటన గ్రంథంలోని కొంత భాగాన్ని దానియాలకు బయలుపరిచాడు దేవుడు రాజుగన్న కళ రాజుయే మర్చిపోతే ఆ కళ చెప్పాడు దాని భావం చెప్పాడు రాజ్యంలో ఎవడో చదవలేని భాషని దానియలు చదివాడు మేనే మేనే టేకెల్ ఫార్సిన్ అనే మాట చదివి దానికి అర్థం చెప్పాడు బెల్షస్సరు అనేవాడికి దానియేలుకు మరుగైనది ఏది అన్ని బయలుపరిచాడు దేవుడు చాలా విషయాలు ఎందుకు దానియలుగా అన్ని బయలుపరిచాడు ఇష్టమండి దానియలు అంటే దేవుడికి దేవునికి మహిమ నిద్రవోచనాల గట్టిగా చెప్పండి స్తోత్రం అది ఏంది అంత చెప్పారు అలవాట్లో పొరపాటు తేడా పడ్డారు దేవుడికి ఇష్టమైన మనస్తత్వాన్ని సాధన చేసుకున్నాడు దావీదు గొర్రెల దొడ్లో ఉన్నాడు అన్నలు అవమానంగా మాట్లాడతారు ఫ్యామిలీ పట్టించుకోవద్దు తేలిగ్గా మాట్లాడతారు తండ్రి సమూయలోచి ఎస్ఐ దావీదు తండ్రి ఏమయ్యా ఎస్ఐ నీ కొడుకులందరినీ నా ముందుకు రప్పించంటే పొలంలో గొర్రెలు మేపుతున్నాడు కూడా పిలవాలిగా కొడుకు కొడుకా కాదా ఆహా మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాడు తడోకొకడిని ముందుకు తీసుకొస్తున్నాడు వీడు పొడుగ్గా ఉన్నాడు వీడు మనిషి అందంగా ఉన్నాడు వీడినే దేవుడు కోరుకుందనుకుంటే దేవుడు ఆ అంటున్నాడు సమయలాగో అడిగా పక్క పంపించున్నాడు తడోకొకడిని పక్కకు పంపించేశాడు మొత్తం అయిపోయారు సమయాలకు ఆశ్చర్యం ఏమయ్యా ఆ ఎస్ నా ముందుకు తెచ్చిన వాళ్ళ పక్కకు పంపించంటున్నావు ఇంకెవరైనా నువ్వు కోరుకుందండి ఇంకొకడు ఉన్నాడు పిలోమను అన్నాడు ఇంకొకడున్నాడు పిలవమను ఏమయ్య ఎస్ అయ్యి ఇంతమంది పిల్లలా ఇంకెవర ఉన్నారా ఇంకను అంటే అక్కడ ఉన్నాడండి వాడు చిన్నోడు వాడికి ఇవన్నీ తెలియ అందుకని నన్ను గొర్రెలకు నా లెక్కలో లేడు పిలవమంటే పిలిపిస్తా కాబట్టేగా ఏళ్ళంత ఏళ్ళని చూపించింది నీ కుమారులందరినీ నా ఎదుడికి రప్పించన్నప్పుడు దావీని కూడా పిలిపించేది ఉండే కానీ పిలిపించాల ఎందుకు తండ్రి కంటిలో దిసాయించన్నలు లెక్క చేయరు చివరోడు అందరి పెత్తనాల ఆయన మీదే దీనుడు దేవుని ఆరాధకుడు దేవుడంటే పిచ్చి దేవుడంటే పిచ్చి ఈరోజు నువ్వు వచ్చావు చూడు పిచ్చిగా దేవుణ్ణి ప్రేమించి నాకు ఈరోజు అవకాశం ఉంది ఈ హోల్ నైట్ లో నేను ఎందుకు ఇంటికా నిద్రపోవాలి నా దేవుని సన్నిధిలో గడుపుతాను నువ్వు వచ్చావు చూడు దేవుని ప్రేమించి ఇదే పిచ్చి ఆయనకి ఆయనకి పాపం గొర్రెల దగ్గర కాచుకుంటా ఉన్నాడు దేవుడిని ఆరాధించుకుంటా ఉంటాడు ఎప్పుడు దేవుడి పిచ్చే ఆ పొలంలో గొర్రెలు దాల్టం ఆ కొండల్లో గొర్రెలు దోలటం ఎడో చోటు కూర్చోవటం ఆయన్ని ఆయన్ని గురించి ధ్యానించటం ఆయన ఆరాధించుకోవటం ఆయన మయం పరచుకోవటం ఇక ఆయన లోకం నేను రాజును కావాలి నేను ప్రజల మీద పెత్తనం చేయాలి నేను ఏదేదో కావాలి అని అలా అనుకోవాల పాపం నాకు దేవుడు నిర్ణయించిన లైఫ్ ఇదే పర్వాలేదు దేవునికే స్తోత్రం అనుకున్నాడు బతుకుతున్నాడు కబురు వచ్చింది దాబిదు ఇంటికాడ నుంచి నేను రమ్మని పిలుస్తున్నారు నీ కోసం ప్రవక్త వచ్చాడదా వెళ్ళాడు అల్లంత దూరంలో ఉండగానే దేవుడు మాట్లాడితే అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు వాని మీద తైలం పోయమన్నాడు అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు వాని మీద తైలం దేవునికి మహిమ దేహునికి మహిమగలుగునుగా అమాయకంగా చూసి ఉంటాడు ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళందరూ నిలబడి ఎగాదిగా చూసి ఉండవచ్చు అన్నలో మా దగ్గర లేనిదేందో వాడి దగ్గర ఉంది ఏందో ఎట్లా ఉందంటే మమ్మల్ని పిలిచి అవమానపరిచినట్టు ఉంది అని ముఖాలు ఎట్ట పెడతారండి తమ్ముడిని అభిషేకిస్తున్నారని పెడతారు ఫేస్ వాళ్ళందరినీ పక్కకు నెట్టినందుకు కొంచెం కొంచెం నొప్పి కలిగిద్దిగా ఫేసులు ఎట్టబెట్టు ఉంటారు మీరు పెట్టండి ఎట్టబెట్టు ఉంటారు కూడా మనం అలా కాదు ఇప్పుడు పెట్టాలంటే ఫేసులు ఎగాదిగా చూసి ఉంటారు మా వల్ల కానీ వీటి వల్ల ఇద్దా మా దగ్గర ఏంది వాటి దగ్గర ఉంది అని చూసి వాళ్ళు అలా ఎందుకు చూస్తున్నారో సమయలేమో ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఈయనకెళ్ళి దేవుడు కోరుకున్నాడా ఈ చిన్నోడిని కోరుకున్నాడా ఇస్రాయేల్కి రాజా సవులు తర్వాత ఇస్రాయేల్కి రాజా ఈ బాలుడు వెళ్తాడా ఇస్రాయలుని పేరు చూస్తున్నాడు తైలం కొమ్ములో నింపుతున్నాడు నాకు తెలిసి యశయ్యి వాళ్ళు ఆవిడ కూడా ఆశ్చర్యపోయి చూడొచ్చు చూస్తుండొచ్చు వీడు గొర్రెలకే సరిగా పనికిరాడు అనుకుంటే వీడిని కోరుకోవటం ఏంది వీడు రాజైంది నా దేవుడు నీకు తోడయి ఉండి నిన్ను ఆశీర్వదించి నీ తలనెత్తినప్పుడు నీ దీర్న స్థితిని నీ పాత గతిని చూచిన వారు ఆశ్చర్యపోయే అనుభవాల్లోకి వెళ్ళిపోతారు ఏంటి వాడి దగ్గర ఉంది మా దగ్గర లేదంటే భక్తి విశ్వాసం ఆత్మీయత అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే మనసు దేవుణ్ణి ప్రేమించే మనసు ఈరోజు కొంతమంది నిన్ను అంటూ ఉండవచ్చు దేవుడు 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 దేవుడి పిచ్చోడ్రా దేవుడి పిచ్చాడు ఆ టైట్లు పొందితే ధన్యుడివేను దేవునికి మహిమ ఆ టైట్లు పొందితే ధన్యురాలివే దేవుడు పిచ్చిదే ఎప్పుడు దేవుడు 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 మరి దేవుడు కాక మరి ఎవరు అనాలా అంత తోడు ఎవడున్నాడు ఈ ప్రపంచంలో దేవుడే మెయిన్ తెచ్చి వాళ్ళ అన్నల ముంద నిలబెట్టి కొమ్ము తైలం తీసుకొచ్చి ఆ చిన్నవాని మీద పోసి సౌలు పని అయిపోయింది సౌలు తర్వాత ఇస్రాయలుకు రాజు అని తైలం పోశాడు ప్రేమించి పాళంలోకి మందసం వస్తుంటే ఎట్లా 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 చేశాడు వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోవాలా నా దేవుని ముందు నేను ఎప్పుడు దీనుడనే ఇస్రాయల్ నేను రాజునైతే కావచ్చు ప్రజలకు నేను రాజునైతే కావచ్చు కానీ నా దేవుని ఎదుట నేను ఎప్పుడు దాసుడనే ఆయన ఎదుట నేను ఎప్పుడు దాసాను దాసుడనే అదుగో తెరల మధ్య యహోవా మందసం ఎన్నికలేకము Amor పై నవే ప్రేమ తో నీలా మధీ గోకీ మరి చింతలా పైనవ్యూని ప్రేమ తో నీలా జీ नन्दीने जुगा नास्ति मा नदी सोतनी जी అంటది కాలు మీ కాల ఆ ఆ సౌల్ కూతురు దావిదు భార్య సిగ్గుందా ఏం బుద్ధులు ఈ బుద్ధులు ఆ ఒంటి మీద వస్త్రం పోయేది కూడా అనుకుంటే ఎగురుతున్నావే ఒక రాజు అంటే ఆ టీవీ ఆ హుందా ఆ దర్పం కనపరచాలి నువ్వు రాజులాగా ప్రవర్తిస్తున్నావా ఆ రాజు హోదాని ఆ దర్పాన్ని ఆ హుందాతనాన్ని కనపరుస్తున్నావు నువ్వు ఏం చేస్తాలు ఈ చేస్తాలు అని తన మనస్సున ఆయనని హీనపరిచింది మాట్లాడింది బయటపడింది దావి దేవుండో తెలుసా మీకాలు గొర్రెలు కాసుకునేవాడిని దీని అందరిలో ఆఖరుణ్ణి అవమానాల్లో బ్రతికను తృణికారాల్లో తిరస్కారాల్లో నన్ను తెచ్చి మీ నాన్నను తప్పించి ఇస్రాయలు సింహాసనం మీద ఎక్కించింది ఆయన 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 నేను ఇస్రాయలు జనాంగానికి రాజునే కావచ్చు కానీ నా జీవము కలిగిన దేవునికి నేను ఎప్పుడు దాసుడనే ఆయన దగ్గర నాకు అతిశయము లేదో నా అతిశయమే ఆయన నా ఆనందమే ఆయన నా సంతోషం నా సంబరమే ఆయన నువ్వు అనుకుంటే నాకెంత చిల్లులు పడతాయా అనుకో అనుకో ఎవరో ఏదో అనుకోవాలని నేను చేయట్లా నా దేవుడు సంతోషపడితే నాకు అంతే చాలు ఏ రాజు చేయలట్లా చూసుకోండి తర్వాత ఏ రాజునైనా ఇస్రాయేల్ రాజుల్లో ఏ రాజునైనా సౌలు మొదలుకొని ఆఖరి రాజు వరకు మీరు చూడండి ఏ రాజు అయినా సరే ఆఖరి సహా ఎవరి వాడు చేయలే కాని దీనుడై దేవుని సన్నిధిలో గోజాడుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగిన వాడై జీవించాడు తకు మించిన కార్యము చేసే ఉన్నత కృపలు నను దాచినావు ఓ గమ్యమె తెలియనే ఏ పైనములో తమ్ముడో దేవుడు ఊహకు మించి ఉన్నత స్థితిలో ఉంచితేనే మెచ్చుతావా దేవుణ్ణి వెనపరుస్తావా నో ఇప్పుడు దీన స్థితిలో ఉండగనే నువ్వు దేవుని భయం పరచు దేవుని గణపరచు ఇలా చేస్తే తర్వాత దీవిస్తాడని కాదు దీవించకపోయినా నేను ఇంతే ఉంటా ఏసయా నీవు నన్ను హెచ్చిస్తావని భజన చేయటం కాదు హెచ్చించకపోయినా నీ ఎడల నేను ఇంతే ఉంటా ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టావు ఏమంటారు అంతే అంటారా హెచ్చిస్తాడని భయం చేస్తారా హెచ్చించినా హెచ్చించకపోయినా తండ్రి ఇంకా కష్టాలైనా సరే నిన్ను నా గుండెల నిండా మయంపరుచుకుంటాను నీకు ఇష్టంగానే బతకాలని ఆశపడతాను